అండి, నా పేరు ఎం వివేక్. నేను కేబీ ఆర్గానిక్స్లో సేల్స్ ఆఫీసర్గా ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ పనిచేస్తున్నాను. ఈరోజు మనము వెంకన్న గారి సోయాబీన్ పంటలో విజిట్కి వచ్చినాము. వెంకన్న గారు last ten days back viro raze వాడిండు, కేబీ ఆర్గానిక్స్ వారి వైరో రేజ్. ఈ వైరో రేజ్ అనేది పచ్చ తెల్లదోమ, పచ్చదోమ మరియు వైరస్కి ఉపయోగపడుతుంది. అయితే last ten ten days back మనము ఈ సోయాబీన్ పంటలో వైరో రేజ్ అనేది రికమెండ్ చేసినాము. సో అతని వైరో రేజ్ మీద ఫీడ్బ్యాక్ అనేది వెంకన్న గారిని అడిగి తెలుసుకుందాం. సో వెంకన్న గారు చెప్పండి, ఎలా ఉంది వైరో రేజ్?
మేము పది రోజుల కింద చూసినప్పుడు సార్, ఈ అనేది పచ్చ పచ్చగా వచ్చేసి ఆకులను పచ్చగా రావడం స్టార్ట్ అయింది. వైరస్ రావడం కేబీ కంపెనీ ఇక్కడ వైరస్ అనేది దానికి బాగా పనిచేస్తుంది అనేసరికి డబ్బా తీసుకొని వచ్చి మొత్తానికి ఆ దూరపు ఎక్కడెక్కడ వచ్చిందో ఆ టోటల్గా కొట్టినాము. కొట్టి ఒక టూ త్రీ ఫోర్ డేస్ తర్వాత వచ్చి చూసినాం. చూసినప్పటికల్లా అక్కడికి ఎక్కడైతే ఉండేనో అక్కడికి ఆగిపోయింది. దాని తర్వాత రెండు మూడు రోజులకి మళ్ళీ మేము స్ప్రే చేసినాము. దాంట్లో చైన్ మొత్తం కలిపేసి వైరస్ అనేది యూజ్ చేసినాం సార్. ఇప్పుడు పంట బాగానే ఉంది. ఇక్కడ ఎటువంటి ఎల్లో ఫీవర్ కానీ వైరస్ కానీ ఎటువంటి వైరస్ కూడా బాగానే ఈరోజు మా చైనా గ్రీన్ రీచ్లో చాలా బాగుండడం అనేది జరిగింది సార్. వైరస్ అనేది చాలా బాగా పనిచేసింది సార్. తెలిపినందుకు thank you to K B company and thank you to
ఇంకేమేమి వాడారు sir K B company?
K B company Novazyme వాడినాం sir. Pest రోజు కానివ్వండి, అంటే ఈ ఇది మూడో నాలుగు మూడో స్ప్రేస్ వైరస్ వాడినాం సార్. రెండో స్ప్రే అటు మొదటి స్ప్రే దానికి కూడా నోవజామ్ పెస్టర్ రోజు కూడా దీనికి పెరుగుదల కోసము, అలానే దీనికి ఎటువంటి తెగులు ఇటువంటి ఏవై కాకుండా కూడా ఈ కేబీని కేబీ కంపెనీ కూడా వాడుతున్నాం సార్. కాబట్టి ఈరోజు మా పంట ఇంత బాగా ఉండడం జరిగింది sir. So thank you sir, thank you.
Thank you Venkanna గారు. సో రైతులందరూ వైరోరేజ్ ని సోయాబీన్ పంటలో వాడుకోవచ్చు. ఈ వైరోరేజ్ వల్ల సోయాబీన్ లో తెల్లదోమ మరియు పచ్చదోమ మరియు Yellow mosaic virus control కూడా తగ్గుతుంది.
Mosaic.
ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వైరోరేజ్ వాడుకుంటే సరిపోతుంది.
Prevention prevention prevention.
yellow mosaic virus control అయిపోతుంది. Thank you.